మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. మరి గత వీడియోలో అసలు పరమాత్మ ఎవరు అనే కాన్సెప్ట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆత్మ అంటే ఏంటి, దేవుని ఆత్మ అంటే ఏంటి, నరుని ఆత్మ అంటే ఏంటి, కొన్ని విషయాలు పోయిన వీడియో ద్వారా మీకు చెప్పడం జరిగింది. అయితే ఈ రెండో వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, ఈ సంఘటన జరిగి ఇప్పటికప్పుడే ఒక పదిహేను ఏళ్ళు దాటే అవుతుంది. ఈ సందర్భాన్ని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ఆత్మల విషయమై దురాత్మల విషయమై మనం మాట్లాడుకుంటున్నప్పుడు నా సేవా జీవితంలో నేను ఎదుర్కొన్న అనుభవాలను కూడా మీతో చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ఈ వీడియో ప్రారంభంలో బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చదివి ముందుకు వెళ్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం గమనిస్తే, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుష్యుని విడిచి పొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా, వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశం నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు గెరాసేనుల దేశానికి వెళ్తున్నప్పుడు సమాధులలో నివాసం చేసే ఒకడు ఎదురైనప్పుడు ఆ సమాధుల్లో నివాసం చేసేవాడిని లోపల అనేక అపవిత్రాత్మలు ఉన్నాయని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆ అపవిత్రాత్మలు యేసుక్రీస్తు ప్రభువారిని చూసి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో మీకేం పని అంటూ ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి, మమ్ములను ఈ దేశం నుంచి వెళ్ళగొట్టవద్దు, కనీసం ఆ పందుల్లోకి వెళ్ళిపోయే అవకాశం అన్నా మాకు ఇవ్వండి అని ఆ అపవిత్రాత్మలు యేసుక్రీస్తును బతిమలాడుకున్నట్లుగాను, యేసుక్రీస్తు ప్రభువారు వాటిని అతనిలో నుండి, అంటే ఆ వ్యక్తిలో నుండి తోలివేసి ఆ పందుల్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఇచ్చినట్లుగాను, ఆ పందులన్నీ కూడా ఆ ప్రపాతంలో అంటే ప్రవాహంలో కొట్టుకుని పోయి అక్కడ చనిపోయినట్లుగాను దేవుని వాక్యంలో చెప్పబడింది. కొత్త నిబంధన గ్రంథంలో దేవాది దేవుడు ఈ లోకానికి శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభువారుగా వచ్చినప్పుడు ఆయన అనేకమైన దురాత్మలను వెలగొట్టారు. ఆ దురాత్మలు మనుషుల్లోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు గద్దించినట్లుగాను, ఆయన మాటకి వెంటనే అవి భయపడి ఆ మనుషుణ్ణి వదిలి వెళ్ళిపోయినట్లుగా కూడా కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారిని చూసి భయపడినట్లుగా కూడా మనకి బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనబడతా ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఒక వాగ్దానం చేశారు. అదేంటంటే, మీరు నన్ను నమ్మితే నాకంటే బలమైన కార్యాలు, శక్తివంతమైన కార్యాలు మీరు చేస్తారు అని చెప్పాడు. అపోస్తుల కార్యాల్లో పౌలు సీలలు కూడా వెళ్తున్నప్పుడు మరి పుతోను అనే దెయ్యం పట్టుకున్న ఒక స్త్రీ అక్కడ సోది చెప్తుందంట. ఆ సోది చెప్తున్న ఒక స్త్రీలో ఉన్న దెయ్యాన్ని కూడా వాళ్ళు పొమ్మని గద్దిస్తారు. భక్తులు పొమ్మని గద్దించినప్పుడు పుతోను అనే దెయ్యం కూడా మరి విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. అనగా యేసుక్రీస్తు ప్రభు వారు దురాత్మలు వెలగొట్టారు, అపవిత్రాత్మలు వెలగొట్టారు. అలాగే తన భక్తులు అంటే శిష్యులు కూడా దురాత్మలను అపవిత్రాత్మలు వెలగొట్టారు. అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని మరి నమ్మి విశ్వాసం కలిగి దేవుని శక్తి చేత నడిపించబడతా ఉంటారో వారికి అపవిత్రాత్మలు దురాత్మలు వెలగొట్టగలిగే శక్తి ఉంటుందని బైబిల్లో చెప్పబడుతుంది. నేను కొత్తగా సేవకు వచ్చిన సందర్భంలో ఇంకా అప్పటికి నాకు అంత సేవా అనుభవం కూడా నిజం చెప్పాలంటే లేదు. ఒక మాట చెప్తాను, ఫస్ట్ టైము కొత్తగా సేవకు వచ్చిన సేవకులు నిజంగా ఎలా ఉంటారంటే ఆ టైంలో ప్రార్థనాపూర్వకంగా ఉంటారు, భక్తిపూర్వకంగా ఉంటారు, అలాగే వాక్యం విషయంలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు. ఎవరెక్కడికి పిలిచినా వెళ్ళి దేవుని పని చేసేయాలి, దేవుని వాక్యం చెప్పేయాలి, గొప్ప సేవ చేసేయాలి, పెద్ద పెద్ద మందిరాలు కట్టేయాలి, లక్షల మందిని వేల మందిని ప్రభువు కొరకు సంపాదించేయాలన్న ఒక తృష్ణ, ఒక ఆవేశం కలిగి నాకు తెలిసి కొత్తగా వచ్చిన ప్రతి సేవకుడు కూడా ఉంటుంది. అయితే ఆ యొక్క తృష్ణ సేవలో వెళ్ళే కొలదు, అంటే సంవత్సరాలు గతించే కొలదు ఆ తృష్ణ సాధారణంగా ఎవరు ఏమనుకున్నా సరే తగ్గుతూ వస్తూ ఉంటుంది. తగ్గుతూ ఆ ప్రార్థన శక్తి కానీ, ఆ ఆసక్తి కానీ, ఆ తృష్ణ కానీ తగ్గుతూ వస్తూ ఉంటుంది. అయితే కొంతమంది సేవకులు అనొచ్చు, మరి మాకైతే తగ్గలేదండి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ సాధారణంగా నేను ఖచ్చితంగా చెప్పగలను, అది తగ్గుతూనే వస్తుంది. అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆ ప్రార్థన శక్తి తగ్గుతున్నప్పుడు అలా తగ్గిపోకుండా, వాళ్ళు దిగజారిపోకుండా, వాళ్ళు పడిపోకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే ఇంకా కొన్ని సమస్యలు కలగజేసి, లేక కొన్ని శోధనలు కలగజేసి వాళ్ళు ఇంకా ప్రార్థనలో ఎదిగేటట్లుగా, వాళ్ళు సేవలో అటు ఇటు తొట్టిల్లిపోకుండా, అడుగు జారిపోకుండా దేవుడే కాపాడుకుంటూ వారిని నడిపిస్తూ ఉంటాడు. ఇది అనుభవం ఉన్న ప్రతి సేవకునికి తెలిసిందే. నేను ఫస్ట్లో సేవకు వచ్చినప్పుడు కూడా చాలా తృష్ణ, చాలా ఆశ, దేవుని పని చేయాలి, ఆత్మలు రక్షించాలి, పెద్ద పెద్ద సంఘాలు కట్టేయాలి, దేవుని పని విషయంలో అసలు నేను రాజీ పడకూడదు, నేను అలా చేయాలి, ఎలా చేయాలని ఇంకా ఎంతో తృష్ణ కలిగిన ఆ టైం అనమాట అండి. ఉపవాసాలు ఎంత బీభత్సంగా ఉపవాసాలు చేసేవాళ్ళు అంటే మూడు రోజులు కనీసం టీ తాగో లేకపోతే పాలు తాగో జ్యూస్ తాగో కాదు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అలాగ మూడేసి రోజులు ఉపవాసం ఉంటూ దేవుని మందిరంలో పడి కనిపెట్టి గంటల గంటల ప్రార్థన చేసే రోజులు అనమాట అండి. కొత్తగా సేవకు వచ్చాను, భక్తి ఎక్కువే, ఉపవాసాలు ఎక్కువే, సేవ చేయాలన్న తపన కూడా ఎక్కువే, కానీ అనుభవం లేదు. అనుభవం లేని టైంలో ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? ఒక చోటకి నేను ప్రార్థన చేయడానికి ఒక ఇంటికి గృహ దర్శనానికి వెళ్ళాను. అలా గృహ దర్శనానికి వెళ్ళినప్పుడు నేను అక్కడ ప్రార్థన చేస్తున్నాను. ఆ ఊర్లో పక్క వీధిలోంచి ఇంకొక పెద్ద ఆవిడ వచ్చింది. పెద్ద ఆవిడ వచ్చి ఆ ఇంటి వారిని అడిగింది, ఎవరండి ఈయన అని అడిగింది. ఎవరంటే పాస్టర్ గారండి.
పలానా ఊరు నుంచి వచ్చారండి, మా ఇంటి దగ్గర ప్రార్థన చేయనాక రమ్మన్నాం, వచ్చారు అని చెప్పేసి అంటే, అప్పుడు వెంటనే ఆవిడ ఏమందంటే, మా ఇంటి దగ్గర కూడా ప్రార్థన చేయించండి బాబు అన్నారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అయ్యగారు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ప్రార్థన చేయాలండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు సేవలో కొంచెం కొత్తగా ఏదో తృష్ణ కలిగి ఆశ కలిగి సేవ చేసేయాలన్న ఒక తపనతో ఉన్నాం కదా, మీరెవరండి, ఏంటండి సమస్య, మీ ఇల్లు ఎక్కడండి, ఇవేమీ ఇంక నేను అడగలేదు. వాళ్ళు ప్రార్థన చేయనాక రమ్మన్నారు అని చెప్పేసి వెనకాల వెళ్ళిపోయాను అంతే. వెళ్ళిపోయి అక్కడ పెద్ద లోగిలి, పల్లెటూళ్ళలో లోగిలి అని ఉంటుంది, అంటే పెద్ద పెంకుటిల్లు ఉంటుంది అనమాట అండి. ఆ పెంకుటింట్లో ఈ గదులు ఎలా ఉంటాయంటే గది వెనకాల గది, గది వెనకాల గది, గది వెనకాల గది, గది వెనకాల గది, అలా లోపలికంటా ఉంటాయి. గుమ్మాలు దాటుకుంటా లోపలికి వెళ్ళిపోతుంటే చీకటిగా ఉంటాయి అనమాట అండి ఆ గదులు. ఆవిడ ఏం చేసిందంటే, అయ్యగారు ప్రార్థన చేద్దరు కానీ రండి అని ఆవిడ ముందు నడుస్తుంది, నేను వెనకాల వెళ్ళిపోతున్నాను. ఆ లోగుల దగ్గరికి వచ్చారు, లోపలికి వెళ్తున్నారు, ఆ గదిలోకి వచ్చారు, హాల్లోకి వచ్చారు, హాల్లోంచి మళ్ళీ ఇంకో గదిలోకి వెళ్ళారు, ఆ గదిలోంచి మళ్ళీ ఇంకో గదిలోకి వెళ్ళారు. ఇంకో గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ చీకటిగా ఉన్న గదిలో ఒక వ్యక్తి ఆ మంచం వార నిలబడి ఉన్నాడు. అలా మంచం వార నిలబడి ఉన్నప్పుడు ఆవిడ వచ్చి అన్నది, ఈయనకేనండి బాబు కొంచెం ప్రార్థన చేయండి బాబు అయ్యగారు అన్నది. అంటే నేను వెంటనే ఏం చేశానంటే, ప్రార్థనే కదా అని చెప్పేసి నేను అతని దగ్గరకు వెళ్ళిపోయి అతను ముందు నిలబడి, ఈయనకేనమ్మా ప్రార్థన అని చెప్పేసి జస్ట్ అలా ప్రార్థన చేద్దాం అనుకున్నప్పటికీ అతను ఇలాగా ఇలా తలకాయ పెట్టి ఇలా కంటి రెప్ప ఇలా పెట్టుకుని చూస్తూ పాడరో అంటున్నాడు. ఇదేంటిరా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, పాడరో అంటున్నాడు ఏంటి, గౌరవం లేకుండానే పాస్టర్ గారు అంటారు కదా పాడరో అంటున్నాడు ఏంటి అని ఆవిడ వంక అలా చూస్తే ఆవిడ అంటుంది నెమ్మదిగా, దెయ్యం పట్టుకుందండి అంటుంది. నేనేమో తన ముందుకు వెళ్ళిపోయి, ఎంత ముందుకు వెళ్ళిపోయి అంటే అతనికి నాకు ఒక అడుగు ప్లేస్ అంతే, ఏదో నెత్తి మీద చేయిటి ప్రార్థన చేసేద్దాం అన్నంతగా దగ్గరికి వెళ్ళిపోయాను. అతను ఇలా పెట్టి కంటి కళ్ళు ఎర్రగా నిప్పుల్లా కాలిపోతుంటే ఏదో గురక కింద వస్తుంది అంటూ గురక కింద వస్తుంది. అలా వస్తుంటే పాడరో అంటున్నాడు. పాడరో అంటే వెంటనే ఆవిడ దెయ్యం పట్టుకుంది అనగానే నాకు ఒక్కసారిగా ఇది ఎటు బాబు దెయ్యం పట్టుకుంది అంటుంది, మరి ముందు చెప్పొచ్చు కదా ఈ విషయం, తీరా తీసుకొచ్చిన తర్వాత గదిలోకి తీసుకొచ్చిన తర్వాత నేనేమో ఒక్కడిని వచ్చాను, దెయ్యం పట్టుకుంటుంది అంట అంటుందని చెప్పి నాకు అనిపించింది. వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా, వెనక్కి వెళ్తే దేవుని నామానికి అవమానం, ముందుకెళ్తే వీడు ఏం చేస్తాడో, ఒక్కడిని ఉన్నాను అనుకుని సరే ఏదైతే అది అవుతుంది ప్రార్థన చేద్దామని చెప్పి అనుకుంటుంటే ఆడంటున్నాడు, పాడరో నువ్వు వచ్చావా, చాలామంది వచ్చారు, చాలామంది పారిపోయారు, నువ్వు వచ్చావా, చెయ్యి, ఏం చేస్తావు, ప్రార్థన చేస్తావా అంటున్నాడు. ప్రార్థన చేస్తావా అని వాడే ప్రార్థన చేయమని అడుగుతున్నాడు. ఆ దయ్యం పట్టుకున్నాడు వాడే ప్రార్థన చేయమని అడుగుతున్నాడు. నాకేం అర్థం కాలేదు, ప్రార్థన చేయమని ఈడే అడుగుతున్నాడు అని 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 నేను కొంచెం కన్ఫ్యూజ్గా అతని వైపుకి అలా చూస్తున్నాను, ఆవిడ వైపుగా అతని వైపుకి చూస్తున్నాను. చూస్తుంటే వాడు అంటున్నాడు, పాట పాడినా అన్నాడు. పాట పాడినా అని చెప్పేసి నేను ప్రార్థన మొదలుపెట్టే లోపల పాట పాడినా అని చెప్పేసి, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తం అని ఏదో ఒక బీటింగ్లో, ఆ స్పెషల్ బీటింగ్లో వ్యంగ్యంగా పాడినట్టు పాడుతున్నాడు. నాకు ఇంకా అర్థం కాలేదు, ఈడే ప్రార్థన చేయమంటున్నాడు, ఈడే పాట పాడేసుకుంటున్నాడు, ఇంక నేనేం చేయాలని చెప్పేసి సరే ఇంకా ఏం చేద్దాం, ఒకవేళ ముందే దెయ్యం పట్టినోడు వీడికి ప్రార్థన చేయాలి అంటే గనక ఆ టైంలో నాకు అంత అనుభవం లేదు కాబట్టి సేవలో ఏదో ఒక సేవకుడిని తోడేసుకున్నా లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు విశ్వాసులను వెంటేసుకున్నా వెళ్ళి ప్రార్థన చేసేవాడిని. కానీ ఆవిడ ఏమీ చెప్పా చేయకుండా నన్ను తీసుకొచ్చి ఆవిడ ముందు నిలబెట్టేసి దెయ్యం పట్టుకుని ప్రార్థన చేయండి అంటుంది. అదేమో చీకటి గదే, పెద్ద లోగిలి, ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. నిజంగా ఈ ఈ సిచ్యువేషను ఒక సినిమా తీస్తే ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది అనమాట అండి. ఆ చీకటి గదిలో, ఆ లైట్లు లేని గదిలో జస్ట్ మొహాలు మాత్రమే సరిగ్గా కనబడుతున్నాయి. ఆవిడేమో అంత దూరాన్ని ఉంది, ఈడేమో ఎదురుగుండానే నిలబడ్డాడు. ఆడు కళ్ళు ఎర్రగా అలా నా వైపుకు చూస్తా పాడరో పాట పాడినా అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఆ సిచ్యువేషన్లో నేను అసలు అక్కడ నిలబడాలా పారిపోవాలా కూడా నాకు అర్థం కాలేదు. అయినా మనసులో నిజంగా చెప్తున్నాను, మనసులో ఒక రకమైన ఆత్మ సంబంధమైన ధైర్యం మాత్రం నాకు ఉంది ఆ రోజు. ఆత్మ సంబంధమైన ధైర్యంతో నేను ఏం చేశానో తెలుసా? నాకు గుర్తొస్తుంది, ఎవరో పాస్టర్ గారు ప్రసంగం చేస్తూ ఒక మాట అన్నారు ప్రసంగంలో. ఏమన్నారు తెలుసా? దురాత్మ పట్టిన వాడి దగ్గరికి నేను వెళ్ళాను, వాడు ప్రార్థన చేస్తున్నప్పుడు లొంగలేదు, నేను అప్పుడు బైబిల్ తీసి వాడు నెత్తి మీద పెట్టాను. ఆ నెత్తి మీద పెట్టినప్పుడు వాడు ఆ బైబిల్ని గెంటేయడం మొదలుపెట్టాడు. అంటే బైబిల్ పెడుతుంటే వీడికి ఏదో తేడా వస్తుందని చెప్పి బైబిల్ నెత్తి మీద పెట్టే ప్రార్థన చేశాను అన్న మాట నాకు గుర్తొచ్చి, ఇలాంటి వాడికి బైబిల్ నెత్తి మీద పెట్టి ప్రార్థన చేయాలేమో అని అనుకుని బైబిల్ నెత్తి మీద పెట్టి ప్రభువానికి స్తోత్రం, ప్రభువానికి వందనాలని చెప్పి కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నాను. కానీ మనసులో ఏదో ఒక రకమైన భీతితో మళ్ళీ కళ్ళు తెరిచి వాడు ఏం చేస్తున్నాడో చూసుకుంటున్నాను. కళ్ళు మూసి ప్రార్థన చేస్తున్నాను, మళ్ళీ కళ్ళు తెరిచి ఒకసారి చూసుకుని మళ్ళీ కళ్ళు మూస్తున్నాను. ఆడు నా వంక, నేను కళ్ళు మూసి తెరుతున్నాను కానీ ఆడు మాత్రం రెండు కళ్ళు ఇలా తెరిచి అలాగే నా ముఖం వంక ఇలా చూస్తానే ఉన్నాడు. ఇంకా అలాగా కళ్ళు తెరిచినప్పుడు వాడు ముఖం చూస్తే మనసులో ఒక భీతిలా ఉంది. వెంటనే కళ్ళు మూసుకుని ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం, ఆయన్నే మనసులో ధ్యానం చేసుకుంటా ఆయన్నే. అంటే ఇప్పుడు నాకు తెలిసి నేను నిజంగా ఆ ఆ టైంలో నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆడు కోసం ప్రార్థన చేసినట్లేదు, నా కోసం నేను ప్రార్థన చేసుకున్నట్టు ఉంది. ఈడి బారి నుంచి నన్ను తప్పించు ప్రభువా, ఈడి దగ్గరికి అనవసరంగా వచ్చి నేను ఇరుక్కుపోయాను ప్రభువా, నేను బయటికి ఎలా వెళ్ళాలో కూడా నాకు ఇప్పుడు అర్థం కాని పరిస్థితి ప్రభువా అన్నట్టు ఉంది అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఆ రోజు చూస్తే. అయినప్పటికీ కూడా ఒక రకమైన విశ్వాసంతో ఆ టైంలో ప్రార్థన కానీ ఉపవాసాలు కానీ ఆ సేవకు వచ్చిన కొత్తలో ఒక రకమైన తృష్ణ ఆవేశం ఉంది కాబట్టి ఇంకా నేను ఏదో జరుగుతుంది, దేవుడు ఏదో చేయబోతున్నాడు అన్న ఒక రకమైన విశ్వాసం కూడా మనసులో ఉంది కాబట్టి అంత భయంకరమైన సిచ్యువేషన్లో ఆ బైబిల్ నెత్తి మీద పెట్టి స్తుతిస్తా ఉన్నాను, స్తుతిస్తా ఉన్నాను, స్తుతిస్తా ఉన్నాను. ఆడంటున్నాడు యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అనే పదం నేను మాట్లాడుతుంటే ఆ మాట ఎత్తుకో, ఆ మాట ఎత్తుకో, ఆ మాట ఎత్తకంటున్నాడు. ఒక ఐదు నిమిషాలు అలా స్తుతించగా స్తుతించగా ఆ మాట ఎత్తకన్నానా, ఆ మాట ఎత్తకన్నానా, ఆ మాట ఎత్తకన్నానా అని గట్టిగా అరుస్తున్నాడు. గట్టిగా అరుస్తుంటే నాకు అనిపించింది, యేసు రక్తమే జయమంటే వీడికి ఏమొచ్చింది అసలు అని ఆ మాటకి ఎత్త అంటున్నాడంటే, అంటే ఈ మాటే ఎత్తాలన్నమాట. ఈ మాట ఎక్కువ అంటేనే వీడు వీడికి ఏదో ఇబ్బంది జరుగుతుంది, అయితే లోపల వీడికి ఏదో ఇబ్బంది జరుగుతుంది అనిపించి నేను యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామంలో విడుదల, యేసు నామంలో విడుదల అని చెప్పి నేను ఈ పదాలు యేసు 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 రక్తం యేసు అనే పదాలు పదే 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 కంటిన్యూగా అంటే వాడు ఏమంటాడో తెలుసా? నిజంగా ఆ రోజు నా సేవా అనుభవంలో మర్చిపోలేని ఒక మాట నేను విన్నాను వాడి నోటి వెంట. ఏంటో తెలుసా? వాడు అంటాడు, ఇదిగో కిరసనాలు తీసుకొచ్చి అగ్గిపెట్టి తీసుకొచ్చి నా నెత్తి మీద వేసేసి నన్ను కాల్చేయండి కానీ ఆ మాట అనకండి, నన్ను కాల్చేయండి కానీ ఆ మాట అనకండి అంటున్నాడు. అంటే నాకేమర్థమైందో తెలుసా? వాడు నెత్తి మీద కిరోసిన్ పోసి అంటించేసినా కూడా వాడు అంత బాధపడ్డేమో కానీ యేసు పేరెత్తితే వాడికి అంత మంటెక్కిపోతుంది, వాడికి అంత బాధపడుతున్నాడని నాకు అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది, అప్పటి వరకు యేసునామంలో శక్తి ఉంటుందని నేను చాలా దైవజనుల ద్వారా విన్నాను. యేసునామం పలికితే దురాత్మలు భయపడతాయని, యేసునామంలో విడుదల ఉంటుందని నేను విన్నాను. విన్నదే ఇప్పుడు నేను కళ్ళారా చూస్తున్నాను. వాడు అంటాడు, ఆ మాట అనొద్దు అంటున్నాడు ఒకసారి, ఆ మాట అనొద్దు అని కేకలేస్తున్నాడు ఒకసారి, ఆ మాట అనొద్దని నన్ను గదుముతున్నాడు ఒకసారి, ఆ మాట ఆ మాట అనొద్దు, నన్ను కాల్చేయండి, నన్ను కాల్చేసినా పర్లేదు కానీ ఆ మాట అనొద్దు అంటున్నాడు. అప్పుడు అనిపించింది, నిజంగా యేసునామం ఎంత శక్తివంతమైనదో నా అనుభవంలో అనుభవపూర్వకంగా ఆ రోజు నేను గ్రహించాను. నిజంగా నా సేవ జీవితంలో ఇప్పటికీ నాకు గుర్తు, ఆ పదం మాత్రం అనొద్దు అని దెయ్యాలు గిలగిల కొట్టుకోవడం చూశాను. నేను ఇలా ప్రార్థన చేస్తుండగానే వాడు రెచ్చిపోతా ఉన్నాడు. ఆ టైంకి ఆ అబ్బాయి వాళ్ళ అన్నయ్య ఇంకొక వ్యక్తి నేను ప్రార్థన చేస్తుండగా ఇంట్లోకి వచ్చారు. వచ్చి వీడు రెచ్చిపోతుంటే ఆ పక్కన ఒకడు ఈ పక్కన ఒకడు రెండు చేతులు గట్టిగా పట్టుకున్నారు, గిలగిల కొట్టుకుంటున్నాడు వాడు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇంకా ప్రార్థన చేయడం ఇంకా ఆపలేదు, ఎట్టి పరిస్థితుల్లో ప్రార్థన చేయడం ఆపలేదు, స్తుతించడం ఆపలేదు, మహింపరచడం ఆపలేదు, యేసు నామాన్ని అసలు ఆగలేదు. ఆపకుండా అలా గెంటేస్తుంటే, బైబిల్ని ఇలా గెంటేస్తుంటే చేతితోటి బైబిల్ని ఇలా ఇలాగా వాళ్ళు రెండు చేతులు పట్టేసుకున్నా సరే తలకాయని ఇలా ఇలా ఊపేసి ఆ బైబిల్ని గెంటేస్తున్నా కూడా బైబిల్ని గట్టిగా ఆ నెత్తి మీద ఆ వాడి పైన అలా ఆంచి ఉంచి ఏసునామలో విడుదల, ఏసునామలో విడుదల, యేసు రక్తమే జయము కలుగునుగాక అని ప్రార్థన చేస్తుంటే సుమారు ఒక ఇరవై నిమిషాలు ఒక అరగంట అవుతుందేమో, అప్పుడు వాడు ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయినట్టు కింద పడిపోయాడు. పడిపోయిన తర్వాత వాడు పడిపోయాడని నాకు అర్థమైన తర్వాత నేను కళ్ళు తెరిచి చూసి ప్రార్థన ముగించాను. ఆమేనని చెప్పాను. ఆమేనని చెప్పిన తర్వాత ఒక సంతోషం వేసుకొచ్చింది నాకు, చాలా సంతృప్తిగా ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే, నేను ఫస్ట్ సిచ్యువేషన్ చూస్తే వాడు మొహం చూసి, వాడు కళ్ళు చూసి, వాడు మాట్లాడే తీరు చూసి, వాడు నన్ను భయపెట్టే తీరు చూసి అక్కడి నుంచి పారిపోవాల్సి వస్తుందేమో అని అనిపించింది. కానీ దేవుడు ఒంటరిగా అక్కడికి వెళ్ళిన నాకు దేవుడు జయమిచ్చాడు. జయమిచ్చిన తర్వాత అమ్మ చూడండి అమ్మ ప్రార్థన చేశానంటే ఈ లోపల వాడు లెగిశాడు. లెగిసి అమ్మ ఏమైంది అంటున్నాడు వాళ్ళ అమ్మని. అంటే నాకు అనిపించింది, ఏమైందిరా బాబు బోళ్ళు అంత చేసావు నువ్వు అని అనిపించి, అమ్మ నేను వస్తానమ్మా వెళ్తున్నానని చెప్పేసి ఆవిడకి చెప్పేసేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జస్ట్ ఒక అరగంట గంట అవుతుందేమో, ఆ అరగంట గంట అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచే ఫోన్ వచ్చింది. అక్కడి నుంచే నాకు ఫోన్ వచ్చి, అంటే నా ఫోన్ నెంబరు నేను ముందు ఒక ఇంటికి వెళ్ళాను కదా, ఆ ఇంటి దగ్గర నుంచే వాళ్ళు పిలిచారు నన్ను. ఆ ఇంటి వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుని చేశారు వీళ్ళు. చేసి అయ్యగారండి అని చెప్పి ఆవిడే మాట్లాడుతుంది. ఈ అమ్మ ఏమైంది ఏంటి, ఈ నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు అంటే, మీ వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళని అడిగాను అని చెప్పేసి. ఏంటి ఏమైందమ్మా అంటే, ఇందాక మీరు ప్రార్థన చేసినప్పుడు దెయ్యాలన్నీ వెళ్ళిపోయినాయండి, వెళ్ళిపోయిన తర్వాత ఒక అరగంట సేపు బాగానే ఉన్నాడండి, బయటికి వెళ్ళాడండి, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాడండి, ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బద్దలు కొట్టేస్తున్నాడండి, వాడిని రమ్మను, ఆయన రమ్మను, ఇప్పుడు రమ్మను, ఇప్పుడు రమ్మనండి అంటున్నాడండి, ఇప్పుడు రమ్మని అంటున్నాడండి. అంటే నాకు అనిపించింది, ఈడెవడరా బాబు నా ఎంట పెట్టాడు, నేను వెళ్ళాను ప్రార్థన చేశాను కథ అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఆడు రమ్మని సవాల్ చేస్తున్నాడు అంటాడు. అంటే వీళ్ళు అంటున్నారు ఫోన్లో, అయ్యగారు అయ్యగారు ఏమనుకోకండి అయ్యగారు ఒకసారి రండి అయ్యగారు అంటే, అప్పుడు నేను ఏం చేశానంటే మా వాళ్ళు అక్కడ అదే ఊర్లో ముందు నేను ఏ ఇంటికైతే ప్రార్థన చేయడానికి వెళ్ళానో వాళ్ళకి చెప్పి మీరు కూడా రండి, నేను ఇప్పుడు వాడి దగ్గరికి ప్రార్థన చేయడానికి వెళ్తున్నానని చెప్పి వాళ్ళని వెంట పెట్టుకుని ఇప్పుడు రెండోసారి మళ్ళీ ప్రార్థన చేయడానికి వెళ్తే, నేను వెళ్ళేటప్పటికి వాడు రెచ్చిపోయి ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ బదలు కొట్టేసేసి ఎవడి దగ్గరకు వస్తే వాడిని కొట్టేసే పరిస్థితులు ఉంటే నలుగురు మనుషులు వాడిని చేతులు ఇలా గట్టిగా పట్టుకుని వాడిని ఆపలేక ఆపలేక ఆపుతున్నారు. ఆపుతుంటే నేను వెళ్ళి ఈసారి కొంచెం దూరంగానే నిలబడ్డాను, ఎందుకంటే నాకు అంతా తెలిసిపోయింది కాబట్టి కొంచెం దూరంగానే నిలబడి ఇప్పుడు నేను ప్రార్థన చేద్దామని, నాకు ముందు ఒకసారి ప్రార్థన చేశాను కదా బైబిల్ పెట్టి, అలాగే ప్రార్థన చేద్దామని నేను ప్రయత్నం చేస్తుంటే వాడు ఇలా తలక ఇలా పెట్టి, ఓ పాడరో చెయ్యి ఇప్పుడు ఇప్పుడు చెయ్యి, ఒక్కడనుకున్నావా నాలుగు వందల మంది ఇక్కడ, నాలుగు వందల మంది అంటున్నాడు. నిజంగా నాకేమనిపించిందంటే, ఇదేట్రా ఇందాక వేరుగా మాట్లాడాడు, ఇప్పుడు వేరుగా మాట్లాడాడు, ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు చెయ్యి ఇప్పుడు చెయ్యి నాలుగు వందల మంది ఇక్కడ అంటున్నాడు. అంటే ఆ వెళ్ళిపోయిన దయ్యం నాలుగు వందల దెయ్యాలు పోగొట్టుకొచ్చిందా?
ముందు ఫస్ట్ నేను ప్రార్థన చేసినప్పుడు ఒకడా లేకపోతే మరి కొంతమందో తెలియదు, కానీ ఇప్పుడు లెక్క చెప్తున్నాడు. ఎంతమంది ఉన్నారంట అంటే నాలుగు వందల మంది ఉన్నారంట. అంటే వెళ్ళిపోయినోడు నాలుగు వందల మందిని యుద్ధానికి తెచ్చాడు అనమాట నా మీదకి. ముందు చేసినప్పుడు ఒక దెయ్యమా లేకపోతే ఇంకా ఎక్కువ దెయ్యాలు ఆ వ్యక్తిలో ఉన్నాయనేది నాకు తెలీదు. ప్రార్థన చేశాను, ఆ దెయ్యం విడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ దెయ్యం వెళ్ళిపోయి వాడు ఎవడో వచ్చాడు, నన్ను వెలగొట్టేశాడు, నాకు సాయం చేయడానికి రండి అనుకుని తెచ్చుకున్నట్టుగా ఉంది. అలా చాలా దెయ్యాలని తెచ్చుకున్నట్టుగా ఉంది. నిజంగా ఆ రోజున నాకు దేవుడిచ్చిన ధైర్యం, ఆ క్షణంలో దేవుడు నన్ను నిలబెట్టిన విధానం చాలా గొప్పది. వాడితో నేనేమన్నాను తెలుసా, నాలుగు వందల మంది కాదు ముప్పై కోట్ల మందిని కూడా తెచ్చుకో, నా యేసునామం ముందు మీరెవ్వరూ నిలబడలేరు అని చెప్పి వెంటనే బైబిల్ నేను కొంచెం ముందుకు పెట్టి ప్రార్థన చేయడం, స్తుతించడం మొదలుపెట్టాను. నా వెనకాల ఉన్న వాళ్ళు కూడా, నాతో వచ్చిన వాళ్ళు కూడా నా స్తుతించడం మొదలుపెట్టారు, ప్రభువును మహింపరచడం మొదలుపెట్టారు, యేసు నామంలో విడుదలని ప్రార్థన చేయడం మొదలుపెట్టాం, దేవుణ్ణి మహింపరచడం మొదలుపెట్టాం. వాడు గింజుకుపోతున్నాడు. ఇంకా అప్పుడు మనుషులు ఉన్నారు కాబట్టి ఈ పక్కన ఒక ఇద్దరు, ఈ పక్కన ఒక ఇద్దరు, వాడి చేతులు పట్టుకుని, వాడు కాళ్ళు పట్టుకుని, వాడు వెనకాల నిలబడి ఆడు గింజుకుంటుంటే, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వాడు ఎగిరెగిరి పడుతుంటే వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. నిజంగా వాడు ఆ గింజుకునే విధానం ఎంత దారుణంగా ఉందంటే నిజంగా వాడు కాళ్ళు చేతులు ఇరిగిపోతాయేమో అన్నంత భయం కూడా వేసింది. వాడు బలవంతంగా గింజుకుంటుంటే, వాళ్ళు గట్టిగా చేతులు పట్టుకుంటుంటే ఆ చేతులు వడిదిప్పేసుకున్నంతగా గింజుకుంటున్నాడు వాడు. ఏదేమైనప్పటికీ కూడా ఎంత పోరాడినప్పటికీ కూడా సుమారు ఒక అరగంట సేపు ప్రభువుని స్తుతించేటప్పటికి, అరగంట సేపు ప్రభువుని మహింపరిచేటప్పటికి వాడి బలం చల్లారిపోయింది, వాడి బలం తగ్గిపోయింది, కొంచెంగా వేలబడిపోయాడు. వేలబడిపోయి వెంటనే వాళ్ళ చేతుల్లో ఇలాగా కిందకి దిగజారిపోయినట్టు అయిపోతే వాళ్ళు కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి ఆ గోడకు జారేసి కూర్చోబెట్టేస్తే అప్పుడు నేను ప్రార్థన ముగించాను. ప్రార్థన ముగించిన తర్వాత దేవుడు నిజంగా ఎంత గొప్ప విజయం ఇచ్చాడు, నాలుగు వందల మంది ఇక్కడ చెయ్యి ఇప్పుడు చూద్దాం అని చెప్పేసి సవాల్ చేశాడు. దురాత్మకి బలం ఉంటుంది, దెయ్యాలకి బలం లేదంటలేదు, ఉంటుంది. కానీ ఎంత బలమైనా సరే, ఈ లోకంలో ఉన్న ఆత్మలకి ఎంత బలమున్నా సరే, యేసు నామం ముందు, యేసు పేరు ముందు, ఆయన సన్నిధి ముందు ఆయనను మహిమపరుస్తుంటే అవి అక్కడ ఆ స్థలంలో ఉండలేవు. ఆ రోజున దేవుడు నాకు ఇచ్చిన బలం, దేవుడు నాకు ఇచ్చిన విజయం ఎంత గొప్పదో ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేను. దేవుడు యుద్ధం ఆయన చేశాడు, యుద్ధం యెహోవాదే అన్నట్లుగా యుద్ధం ఆయన చేశాడు, విజయం నాకు ఇచ్చాడు. ఆ ఇంటి వారు కూడా చాలా ఆనందించారు. ఒకసారి వచ్చిన పాస్టర్ గారు మళ్ళీ వచ్చేవారు కాదండి. మళ్ళీ ఫోన్ చేస్తే నాకు ఖాళీ లేదమ్మా అది ఇది చెప్పేవారు. చాలామంది పాస్టర్లు వచ్చారు, కానీ ప్రార్థన చేసి ఇంక మళ్ళీ వచ్చేవారు కాదు. గతంలో కూడా ఒక భూత వైద్యుడిని కూడా తీసుకొచ్చాం. భూత వైద్యుడు వచ్చి ఏదో కార్యక్రమం చేస్తుంటే కూర్చోబెట్టి ఒక గాజు బాటిల్ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టి కొట్టేస్తే ఆ నెత్తి మీదే పగిలిపోయింది అది. వెంటనే ఆ రక్తంతో ఉన్న ఆయన ఇంక వెళ్ళిపోయాడు.
వీటితో పడలేక. అంత బలమైన అంత భయంకరమైన పరిస్థితిలో మరి మీరు మొదట వచ్చి మళ్ళీ రెండోసారి కూడా వచ్చి ప్రార్థన చేశారంటే చాలా సంతోషం అండి అని ఆనందించారు. ఆ రోజు నా సేవా అనుభవంలో నిజంగా యేసునామలో యేసుక్రీస్తు శక్తి ముందు ఏ ఆత్మ కూడా నిలబడలేదనే విషయం నేను స్పష్టంగా కళ్ళతో జీవితంలో అనుభవించి నేను తెలుసుకున్నాను. చాలామంది అంటారు, ఈ యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఏదో ఎవడి మాట ఈయన్ని నమ్మేసుకుంటారు, మోసపోతారు, మోసపోయి అదే నిజం అనుకుంటారు, ఆ యేసే దేవుడు యేసే దేవుడు అనుకుంటారు అని ఏదో మనల్ని కించపరచడానికి ఈ గొర్రెలు వీళ్ళు బుర్రలేని వాళ్ళు ఆ యేసుక్రీస్తు దేవుడు ఏట్రా నాయన, ఆయనే తను తను కాపాడుకోలేకపోయాడు అన్నట్లుగా ఇలాంటి విపరీత మాటలతో మరి కించపరుస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఎవరో చెప్పేస్తే మోసపోయి మేము నమ్మేసుకోలేదు. స్పష్టంగా ఆయన శక్తిని అనేక సందర్భాల్లో మా జీవితాల్లో మేము చూసాం. కాబట్టి యేసుక్రీస్తు గొప్ప శక్తివంతుడు. బైబిల్లో మరి ఆయన దురాత్మలు ఎంత ఈజీగా వెలగొట్టాడో ఈ రోజున దేవుని సేవకులమైన మనకు కూడా దేవుడు విశ్వాసం ద్వారా గొప్ప శక్తిని ఇచ్చాడు. ఈ రోజున మనం మనం కూడా ఆ దురాత్మల మీద లేకపోతే ఆత్మల మీద విజయం సాధించాలంటే మన జీవితంలో కూడా ఆయన మీద సంపూర్ణమైన విశ్వాసం, విశ్వాసమే విజయం.